ఇతరుల మాదిరి పని చేయడానికి ప్రయత్నించకు. నీదైన శైలి వెతుక్కో. నీ పందా నువ్వే సృష్టించుకో. ఎందుకంటే పుట్టుకతోనే ఒక ప్రత్యేకత ఈ సృష్టి నీకు ఆపాదించింది. నీ నడక, నీ మాట, నీ పద్ధతి ఈ భూమండలంపై ఎవ్వరికీ లేవు, నేర్చినా రావు. అందుకే నువ్వు చేసే ప్రయత్నాన్ని ఎవ్వరూ ఆమోదించకున్నా నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు ప్రేమించు, నిన్ను నువ్వు గౌరవించు, నీపై నువ్వు గర్వించు. గుర్తుంచుకో మిత్రమా, చేసే పని ఏదైనా అందరూ నడిచే మార్గంలో నడిస్తే అందరిలో ఒకటిగా ఉండిపోతావు. ఎవ్వరూ నడవని దారిలో నడిస్తే నీ కాలి ముద్రలు వదిలిపోతావు. ఆ కాలి జాడల రూపంలో ఎందరికో స్ఫూర్తిగా మిగిలిపోతావు. Good luck.